కేవలం వాళ్ళ పార్టీ వాళ్ళను మాత్రమే ఎంపిక చేయడానికి వాళ్ళు నిర్ణయం తీసుకొని ఇస్తూ ఉన్నారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం బట్టి విక్రమార్క గారికి ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాం మా పార్టీ వైపు నుంచి వెళ్ళి ఆయనతో మాట్లాడినప్పుడు అర్హత లేని వాళ్ళు ఉంటే చెప్పండి అని చెప్పేసి అంటా ఉన్నారు మేము ఒక మాట అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీలోనే ఉండడం అర్హత మిగిలిన పార్టీల్లో ఉంటే ఇల్లు లేకపోతే వాళ్ళకి అర్హత లేదా వాళ్ళు రేటు షెడ్లలో నివాసం ఉంటే అర్హత లేదా ఇళ్ల స్థలం లేకపోతే అర్హత లేదా అర్హతకి గిట్టు మీరు చూస్తున్నటువంటి కొలబద్దే చాలా పక్షపాతంతో కూడుకున్నటువంటి కొలబద్ద లాగా ఉంది కాంగ్రెస్ పార్టీలో ఉన్న అర్హుల్ని ఎంపీ చేసి అర్హత గురించి మాట్లాడుతూ ఉన్నారు అది చాలా తీవ్రమైనటువంటి నిబంధన విరుద్ధ నిబంధనలకు విరుద్ధమైనటువంటి చర్య అని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం బట్టి విక్రమార్ గారు ఇప్పటికైనా తన వైఖరిని మార్చుకోవాలి గ్రామ సభల్లో ఎంపిక చేసినటువంటి వాళ్ళల్లో అర్హులు ఎవరో గుర్తించి వాళ్ళని లాటరీ ద్వారా ఎంపిక చేసి మేము డిమాండ్ చేసేది అసలు ఎంపిక చేసిన వాళ్ళకి మొత్తానికి ఇవ్వాలి అని చెప్పి ఒకవేళ మీకు ఇవ్వడం ఛాత కాకపోతే ఇప్పుడు సాధ్యం కాకపోతే ఎంతమంది నైత మీరు ఎంపిక చేస్తారో అంతమందిని గ్రామ సభల్లో లాటరీ ద్వారా ఎంపిక చేసి అర్హుల్ని గుర్తింపు చేయాలి తప్ప వేరే రూపంలో మీరు ఎంపిక చేయడము అనేది పక్షపాతంతో కూడుకున్న అప్రజాస్వామిక చర్య ఇందిరమ్మ కమిటీలు అనే పేరుతో వేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో వాటిని నింపి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే నిలిచేటటువంటి ఈ చర్యల్ని మానుకొని మేము భక్తి విక్రమార్క గారికి చెప్పేది ఏంటంటే మీరు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరించండి కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉప ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీకి మాత్రమే శాసనసభ్యులుగా వ్యవహరించకండి అది మీ స్థాయికి తగ్గింది కాదు మీకు మీకు మీ మీకున్న విజ్ఞతకు తగినది కాదు మీరు ఇప్పటిదాకా వ్యవహరించినటువంటి తీర్కి తగింది కాదు అని చెప్పేసి నేను గుర్తింపజేస్తా ఉన్నాం ఎప్పటికైనా మార్కొని సరి అయినటువంటి ఆ ఎంపిక చేయకపోతే సిపిఎం పార్టీ ఊరుకోదు తగిన పద్ధతుల్లో దీని పట్ల స్పందిస్తుంది వెంటనే ఇటువంటి చర్యలకు వ్యతిరేకమైనటువంటి కార్యాచరణ చేపడుతుంది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం హిందీ రమ్మ కమిటీ ఇళ్ళని రద్దు చేయాలి అర్హులైనటువంటి వాళ్ళందరినీ రాజకీయ రహితంగా రాజకీయ ప్రాతిపదిక మీద కాకుండా ఎంపిక చేయాలి లేకపోతే మాత్రం మేము చూస్తూ ఊరుకోము మేము దీనిపైన ఉద్యమం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం భవిష్యత్తులో ఇది మరింత తీవ్ర రూపం దాల్చుకోకముందే మీరు సరి చేసుకుంటారు అని చెప్పేసి అభిప్రాయపడుతా ఉన్నాం లేకపోతే దీనికి తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుంది అని చెప్పి హెచ్చరిస్తాం